నా చేతికి గోరింటాకు ఉంది. ఆషాఢ మాసం వచ్చేసింది అనమాట నాకు ఫుల్గాను. గోరింటాకు పెట్టేసుకున్నాను, మునగాకు కోసేసుకున్నాను. ఇంకా తినలేదు, తినాలి చేసుకొని. ఇంకా అలా మాట్లాడుకుంటూ అలాగే వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటుందండి ఇలాంటి చల్లని సాయంత్రాలు. వర్షం పడింది కదా, చక్కని పచ్చని చెట్లు మా ఏరియా అంతాను. చాలా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. ఇగోండి చూడండి, అసలు ఎక్కడ చూసినా చెట్లు ఎక్కువ ఉంటాయండి. గ్రీనరీకి అస్సలు కొదవలేదు. ఇది ఇంకా ఇంటికి వెళ్ళే దారి అనమాట. చూడండి ఎన్ని చెట్లు. ఇంటి దగ్గర పార్క్ ఉన్నా పార్కుకి ఈవేళ వెళ్ళకుండా అలా బయటకు వచ్చి అలా తిరిగామన్నమాట. ఇదొక ఆనందం, చిన్న చేంజ్ అనమాట వాకింగ్లో. ఎప్పుడు ఒకే దగ్గర కాకుండా వర్షం పడేటప్పుడు అలాగా వర్షం పడే సాయంత్రాలు <laughs> చూడండి అసలు వర్షం.